Hi friends, welcome back to my channel hello SR kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి కోడిగుడ్డు కారం రోస్ట్. మసాలాలు ఏమీ వేయకుండా ఈ ఎగ్ని రోస్ట్ చేసుకొని కారం జల్లుకొని తింటే మంచి రుచిగా ఉంటుంది. స్టఫ్గా అయితే ఇది మంచిగా అదిరిపోతుంది. మనం రైస్ తినేటప్పుడు ఈవినింగ్ పూట కానీ డిన్నర్లో కానీ నంచుకోవడానికి మంచిగా ఉంటుంది. ఎక్కువ శ్రమ లేకుండా ఈజీగా చేసుకునే రెసిపీ ఇది. ఒకసారి నేను చెప్పినట్టు ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇంకా మనం రెసిపీలోకి వెళ్ళిపోదాం. ముందుగా మనకి ఎన్ని ఎగ్స్ కావాలో అన్ని ఎగ్స్ని అయితే ఉడకబెట్టుకొని పైన పొట్టు తీసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక 10 నుంచి 15 వరకు ఎండుమిరపకాయలని వేసుకోవాలి. తర్వాత ఒక అర్ధ స్పూన్ ధనియాల పొడి, మీ దగ్గర ధనియాలు ఉంటే ధనియాలు కూడా వేసుకోండి. నా దగ్గర ధనియాలు లేవు కాబట్టి ధనియాల పొడి అయితే అర్ధ స్పూన్ అయితే వేసాను. అలాగే ఒక చిటికెడు పసుపు, ఒక రుచికి సరిపోయేంత ఉప్పు, అంతే ఒక అర్ధ స్పూన్ అయితే వేసాను నేను ఉప్పునైతే. తర్వాత ఒక 7-8 వెల్లుల్లి రెబ్బల్ని వేసుకోండి. అలాగే ఒక స్పూన్ అంత జీలకర్ర, ఇవన్నీ వేసుకొని ఇలా పొడిలాగా మిక్సీ పట్టుకోవాలి. ఎక్కువ నైస్గా అవసరం లేదు, ఇలా పొట్టు పొట్టుగా ఉంటే మనకైతే సరిపోతుంది. ఇలా మిక్సీ పట్టుకొని ఈ గిన్నెని పక్కన పెట్టుకుందాం. తర్వాత స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని అందులో ఒక 2 స్పూన్ల ఆయిల్ వేసి, ఆయిల్ బాగా వేడైన తర్వాత మనం ఎగ్స్ని అయితే అందులో వేసుకోవాలి. ఈ ఎగ్స్ అనేది ఇలా ఒక 2 భాగాలుగా కట్ చేసి వేసుకుందాం. నిలువ కట్ చేయకుండా అడ్డంగా కట్ చేయండి, బాగుంటాయి. ఇలా అన్నీ కట్ చేసుకొని మొత్తం ఆయిల్లో అయితే వేసుకోవాలి. మనకి ఇవన్నీ ఒక పక్క బాగా ఫ్రై అయిన తర్వాత రెండో పక్కకి అయితే టర్న్ చేసుకోవాలి. ఈ ఎగ్స్ని మనం మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా అన్నీ టర్న్ చేసుకున్న తర్వాత ఇంకో సైడ్ కూడా ఇవి ఫ్రై అయినలాగా మనం గోల్డెన్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకుందాం. ఇక మనకి ఆల్మోస్ట్ రెండు పక్కల ఫ్రై అయిపోయినాయి కాబట్టి ఓ రెమ్మ ఒక 2 రెమ్మల కరివేపాకు అయితే వేసుకుందాం. కరివేపాకు వేసిన ఒక 10 సెకండ్ల తర్వాత మనం మిక్సీ పట్టుకున్న పొడిని అయితే అందులో వేసుకోవాలి. ఈ పొడి వేసుకొని మొత్తం ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కొద్దిగా వాటర్ వేసుకుందాం. అంటే కొద్దిగా అంటే ఒక 2 స్పూన్లంత వాటర్ అయితే మనం యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే మనం వాటర్ యాడ్ చేసుకుంటే ఈ మసాలా అన్నీ ఈ పొడి అంతా బాగా ఎగ్స్కి అయితే పడుతుంది కాబట్టి కొద్దిగా వాటర్ అంతే, ఒక స్పూను లేదా 2 స్పూన్ల వాటర్ అయితే యాడ్ చేసుకొని ఈ వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు మనం వీటిని ఫ్రై చేసుకోవాలి. చూసారా ఎంత గట్టిగా అయిపోయిందో. మనకి వాటర్ కూడా ఏమి ఎక్కువ అవసరం లేదు, ఒక 2 స్పూన్లు ఎక్కువ వేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, మనకి ఈ కోడిగుడ్డు కారం రోస్ట్ అనేది రెడీ అయిపోయింది. ఇలా ప్లేట్ తీసుకొని ఒక ప్లేట్లో వేసుకొని సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. ఈ రెసిపీ కానీ మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి.
నా ఛానల్ మీకు నచ్చినట్లయితే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.